ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ భారతదేశంలో ఎంతోమంది పుణ్యాత్ములు, జ్ఞాన తపోసంపన్నులు జన్మించారు. ఉదాహరణకు ఆదిశంకరాచార్య స్వామి, రామానుజాచార్య స్వామి, యోగి వేమన్న గారు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎంతోమంది మహానుభావులు ఈ దేశంలో జన్మించారు. ఈ కోవకు చెందినటువంటి మహాత్ముడే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఈ విషయాన్ని ఎప్పుడో చెప్పారు అని మన పల్లెల్లో, పట్టణాల్లో మన పెద్దలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను చెప్పి ఉన్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను మనం చూడవలసి వస్తుంది. అంతేకాదు, మానవులకు ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంది. ఆ ప్రమాదాల నుండి ఎలా తప్పించుకోవాలో కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు రోజుల్లో ఉగాది ప్రారంభం కానుంది. క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయి విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతోంది కదా. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఏ ఏ అద్భుతాలు జరుగుతాయో, అసలు కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఏమైతే చెప్పి ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మనము స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఏవైతే చెప్పి ఉన్నారో అవన్నీ కూడా దాదాపుగా జరిగాయండి. కలియుగానికి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఆయుర్దాయము. కలియుగంలో ఐదు వేల సంవత్సరాల తర్వాత ధర్మము నశించును, కర్మము వృద్ధియగును అని మనకు బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. ధర్మము అనేది నశిస్తుంది, కర్మము అనేది విపరీతంగా వృద్ధి చెందుతుంది అని చెప్పి ఉన్నారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఇంకా ఏం చెప్పారంటే, కలియుగం ఐదు వేల సంవత్సరాల తర్వాత కుల వివక్షత కూలిపోయేను, మానవులలో నీతి మటుమాయమయ్యేను, అన్యాయమే రాజ్యమేలేను అని చెప్పి ఉన్నారు. అంటే కుల వివక్షత కూలిపోయాను అంటే పూర్వము ఒక కులం వాళ్ళు ఆ కులంలోనే పెళ్లి చేసుకునేవాళ్ళు. ఒక బ్రాహ్మణుడు ఇంకొక బ్రాహ్మణ కన్యనే పెళ్లి చేసుకునేటువంటి వాడు, వైశ్యులు వాళ్ళ కులంలో ఉన్నటువంటి అమ్మాయిలనే పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా రెడ్లు, కమ్మవారు వాళ్ళ కులంలో ఉన్నటువంటి అమ్మాయిలనే పెళ్లి చేసుకునేటువంటి వారు పూర్వము. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము కుల వివక్షత అనేది కూలిపోయింది. బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాళ్ళు వైశ్యులను, క్షూద్రులను కూడా పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. క్షూద్ర కులంలో పుట్టినటువంటి వాళ్ళు బ్రాహ్మణుల్ని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా విడ్డూరం ఏంటంటే అన్ని మతస్థుల్ని కూడా పెళ్లి చేసుకుంటూ ఉన్నారన్నమాట. మహమ్మదీయుల్ని కావచ్చు, క్రిస్టియన్లను కావచ్చు, అన్ని మతస్థుల్ని కూడా పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. కులము మతము అనేది పూర్తిగా నశిస్తుంది ఐదు వేల సంవత్సరాల తర్వాత అని బ్రహ్మంగారు ఏనాడు చెప్పి ఉన్నారు. మానవులలో నీతి మటుమాయమై అన్యాయమే రాజ్యమేలుతుంది అన్నారు. పూర్వకాలంలో మానవుల్లో నీతి నిజాయితీ అనేది ఉండేదండి. ఇప్పుడు మనం ప్రభుత్వ కార్యాలయాలకు వెళితే లంచం ఇవ్వకుండా ఏ పని జరుగుతుందండి? నీతి న్యాయము అనేది పూర్తిగా నశించిపోతుంది. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఇంకా ఏం చెప్పారంటే, బ్రహ్మవంశమునందు పుట్టిన బ్రాహ్మణులు వృత్తి ధర్మము వదిలిపెట్టారు, భ్రష్టులై చెడుదారులు పట్టేరు, మద్యమాంసాలకు బానిసలయ్యారు. చూడండి, పవిత్రమైన బ్రాహ్మణ జాతిలో పుట్టినటువంటి బ్రాహ్మణులు వృత్తి ధర్మాన్ని వదిలిపెట్టేస్తారన్నమాట. బ్రాహ్మణుల యొక్క వృత్తి ధర్మం ఏమిటి? వేదాధ్యయనము, పౌరోహిత్యము, భగవంతుణ్ణి పూజించడము. ఇవి వదిలిపెట్టేసి భ్రష్టులై చెడుదారులు పడతారంట. అంటే చేయరానటువంటి పనులను చేస్తూ, మద్యము తాగుతూ, మాంసము తింటూ ఎన్నో తప్పుడు పనులను చేస్తారు అని బ్రహ్మంగారు ఏనాడో కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పుడు మనం సమాజంలో చూస్తూ ఉంటే ప్రముఖ జ్యోతిష్యులు ఇంటర్వ్యూల్లో వచ్చి చెబుతూ ఉన్నారు, మేము బ్రాహ్మణులము, మద్యం తాగుతాం, మాంసం తింటాము అని పబ్లిక్గానే చెబుతూ ఉన్నారు. చాలామంది బ్రాహ్మణులు సంధ్యావందనం చేయడం మానేశారు, యజ్ఞోపవీతాన్ని కూడా తీసేశారు, అసలు ఆచమనం చేయడం కూడా రాదు. దీని గురించి బ్రహ్మంగారు ఏనాడో కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. ఇంకా కాలజ్ఞానంలో ఏం రాశారంటే, కర్షకులు వ్యవసాయ పద్ధతులు గిట్టక పాలు పెరుగు అమ్మి బతికేరు, పందులను కోళ్లను మేపుతూ జీవించేరు. అంటే పూర్వకాలంలో రైతులందరూ కూడా చక్కగా పంటలు పండించి పది మంది కడుపు నింపేవారండి. ఎవరి ఇంటి దగ్గరకు వచ్చినా కూడా వడ్లు, రాగులు, గోధుమలు ఇవన్నీ కూడా ఇచ్చి పంపించేవారు. ఒక కోలాటం వేసేవాళ్ళు వచ్చినా, బుర్రకథ చెప్పేవాళ్ళు వచ్చినా, హరికథ చెప్పేవాళ్ళు వచ్చినా, గంగిరెద్దులు ఆడించే వాళ్ళు వచ్చినా వాళ్ళందరికీ కూడా రైతులు చక్కగా ధాన్యాన్ని ఇచ్చి పంపించేటువంటి వారు. కానీ ఈ కలియుగంలో ఐదు వేలేళ్ల తర్వాత రైతులు వ్యవసాయాన్ని కూడా విడిచిపెట్టేస్తారు. పందులు కోళ్ళు మేపుకొని జీవిస్తారు, పాలు పెరుగు అమ్మి జీవిస్తారు. పల్లెల్లో వ్యవసాయ పద్ధతులు గిట్టక పట్టణాలకు వలస వెళ్ళిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు పరిస్థితులు చూస్తే అలాగే ఉన్నాయండి. రైతులు ఎంత కష్టపడి వ్యవసాయం చేసినా కూడా వాళ్లకు లాభాలు అనేది రావడం లేదు. ఎంతోమంది రైతులు ఇప్పటికీ ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నారు, అప్పులు ఎక్కువైపోయి. ఎందుకంటే రైతుల్ని దోచుకునేటువంటి నాయకులు, వ్యాపారవేత్తలు, దళారీలు చాలామంది పెరిగిపోయారు. పాపం అమాయక రైతులు వ్యవసాయ పద్ధతులు గిట్టక కోళ్ళు పొందులు మేపుతూ ఉన్నారు. దీని గురించి కూడా బ్రహ్మంగారు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? ముండమోపులంత ముత్తైదులయ్యారు, ముండలే రాజ్యాలు ఏలేరయ్యా, ముండమోపులంత ముత్తైదులైతేను ఏడాదికి ఇద్దరిని కంటారయ్యా. పూర్వం భర్త చనిపోగానే భార్యకు తెల్లచీర కట్టి వెండుగాజులు వేసి ఒక మూలన కూర్చోబెట్టేసేటువంటి వాళ్ళు. మళ్ళీ వాళ్ళు వివాహం చేసుకునేటువంటి వాళ్ళు కాదు. జీవితాంతము పిల్లలుంటే ఆ పిల్లల్ని చూసుకొని జీవితాన్ని గడిపేవారు. లేకపోతే సతీ సహగమనం అని భర్తతో పాటే చితిపైన కూర్చోబెట్టి కాల్చేసేటువంటి వాళ్ళు. కానీ భర్త చనిపోయినటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ పెళ్లి జరుగుతుంది. అంతేకాదు భర్త లేనటువంటి వాళ్లే రాజ్యాలను పరిపాలిస్తారు అని బ్రహ్మంగారు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇప్పుడు అవన్నీ జరుగుతూ ఉన్నాయి కదండి. భర్త చనిపోయినటువంటి వాళ్ళు ఏడాది తిరగకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు మళ్ళీ పిల్లల్ని కూడా కంటూ ఉన్నారు. దీని గురించి ఆ మహానుభావుడు ఎప్పుడో చెప్పి ఉన్నాడు. అంతేకాదు ముండమోపులే రాజ్యాలను ఏలుతారు అని చెప్పారు. చాలామంది ముండమోపులు రాజ్యాల్ని పరిపాలించారు కదా, మీకే తెలుసు. దాని గురించి వివరంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. వరి పంట తింటారు, వరసలు మార్చేరు, పెనిమిటిని పేరెట్టి పిలిచేరయ్యా, మంగళ్ళు చాకళ్ళు అధికారులయ్యేరు, వెంపిలి చెట్లకు నిచ్చెనలు వేసేటువంటి వీరులు మున్ముందు పుడతారయ్యా అని చెప్పి ఉన్నారు. వరి పంట తింటారు, వరసలు మార్చేరు, పెనిమిటిని పేరెట్టి పిలిచేరయ్యా. పెనిమిటి అంటే భర్త, భర్తను భార్య పేరు పెట్టి పిలిచేటువంటి రోజులు వస్తుంది అన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది భార్యలు భర్తల్ని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఇంకా కాస్త కోపం వస్తే అరే ఒరే అని కూడా పిలుస్తూ ఉన్నారు. దీని గురించి కూడా బ్రహ్మంగారు ఏనాడో చెప్పి ఉన్నారు. చూడండి, ఇప్పటికీ మన ఇంట్లో ఉన్నటువంటి ముసలి వాళ్లను, అంటే మన అమ్మమ్మ నానమ్మల్ని మీ భర్త పేరు ఏంటి అంటే వాళ్ళు చెప్పరు, సిగ్గుపడతారు. భర్త పేరు ఎక్కడైనా భార్య చెబుతుందా అని సిగ్గుపడతారు. కానీ ఇప్పుడు అలా లేదు కదండి. భర్తను పేరు పెట్టి భార్య పిలుస్తుంది. ఆ కాలం కూడా వస్తుంది అన్నారు, వచ్చేసింది. అంతేకాదు మంగళ్ళు చాకళ్ళు అధికారులై రాజ్యాలను పరిపాలిస్తారు, వెంపిలి చెట్లకు నిచ్చెనలు వేసేటువంటి వీరులు మున్ముందు పుడతారు అన్నారు. వెంపిలి చెట్లు అంటే చెరువుల దగ్గర ఉంటుంది. తులసి చెట్టు ఎంత ఉంటుందో అంతే ఉంటుందండి. ఆ చెట్లకు నిచ్చెనలు వేసేటువంటి వాళ్ళు పుడతారు అన్నారు. అంటే మనుషులు చాలా చిన్నగా అయిపోయి లిల్లీ పుట్స్ లాగా పుడతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. తల్లిదండ్రులను చంపు తనయులు జన్మింతురు, కన్న కూతురుని మానభంగము చేసేటువంటి జనకులు పుట్టేరయ్యా, ఆదోనిలో అద్భుతంగా కప్ప కోడి వలె కూసేనయ్యా అన్నారు. అంటే ఇది కూడా జరుగుతుందండి. తల్లిదండ్రులను ఆస్తిపాస్తుల కోసం చంపేటువంటి తనయులు అంటే కొడుకులు పుడతారు అని కూడా బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. కన్న కూతుర్నే మానభంగం చేసేటువంటి తండ్రులు కూడా మున్ముందు పుడతారంట. అంతేకాదు ఆదోనిలో అద్భుతంగా కప్ప కోడిలా కూస్తుంది అని కూడా బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు?
నీటి ఆవిరితోటి దీపాలు వెలిగేను, వేప చెట్టుకు అమృత బిందువులుగా పాలు కారే రోజునొచ్చేనయ్యా, హంసవాహనం వెక్కి ఆకాశ వీధిలో పయనించెదరు జనులు భయమేమి లేకుండా. నీటి ఆవిరితో దీపాలు వెలుగుతుందంటే కరెంట్ అండి. ఇప్పుడు కరెంటుకు అసలు నూనె వేయం, ఒత్తి వేయం, వెలిగించం కదా. స్విచ్ వేసిన తక్షణం లైట్ వెలుగుతుంది అంటే నీటి ఆవిరితోటే కదా మనం కరెంటుని తయారు చేశాం. అదేవిధంగా వేప చెట్టుకు అమృతం కారుతుంది అని చెప్పారు బ్రహ్మంగారు. ఇది కూడా కొన్ని చోట్ల జరిగింది. హంసవాహనం ఎక్కి ఆకాశ వీధిలో పయనిస్తారు అన్నారు. హంసవాహనం అంటే విమానం అండి. విమానాన్ని మనం బాగా చూసినట్లయితే హంసపక్షి ఆకారంలోనే ఉంటుంది. రెక్కలు, చక్కగా రెండు కాళ్ళు లాగా రెండు చక్రాలు ఉంటుంది కదా. ఆకాశంలో విమానంలో పయనిస్తారని కూడా బ్రహ్మంగారు ఏనాడో చెప్పి ఉన్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో అంతుపట్టనటువంటి వ్యాధులు ఎన్నో వస్తాయి. పూర్వము ఈశాన్య దిక్కులో విషగాలి పుట్టి కోరంగి అను కొత్త జబ్బు ఒకటి వచ్చి కోటి మందికి పైగా కోడిలాగా తూగి చచ్చేరయా అని బ్రహ్మంగారు చెప్పారు. భారతదేశానికి ఈశాన్యం ఏమిటండి? చైనా. అక్కడ విషగాలి పుడుతుంది అంటే వైరస్. కోరంగి అనే కొత్త జబ్బు ఒకటి అంటే కరోనా అనేటువంటి జబ్బు వచ్చి కోటి మందికి పైగా చస్తారు అని చెప్పారు. అది జరిగింది. అదేవిధంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా అంతుపట్టనటువంటి వ్యాధులు ఏవేవో వస్తాయంట. మగవాడి పెత్తనం దిగజారిపోతుంది, స్త్రీల పెత్తనం అధికమైపోతుంది, దైవభక్తి అనేది క్షీణిస్తుంది, చెరువులు బావులు ఎండిపోతాయి. ఎవరైతే ధర్మము తప్పక పెద్దల్ని గౌరవిస్తూ, తల్లిదండ్రుల్ని సేవిస్తూ, భగవంతుణ్ణి పూజిస్తూ నీతిగా నిజాయితీగా నడుచుకుంటారో వాళ్లను భగవంతుడు సర్వకాల సర్వవస్థలందు రక్షిస్తాడు. అంతేకాదు బ్రహ్మంగారు ఇంకా ఏం చెప్పారు? కలియుగంలో రామరామానని వారు రాలిపోదురు తెలుసుకోండి అన్నారు. కాబట్టి కూర్చున్నప్పుడు లేచినప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉంటే మనకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. భగవంతుడు సర్వకాల సర్వోస్తులందు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. బంగారమే కంటికి కనిపించక మాయమై ఇత్తడికి ఆధిక్యమొచ్చేను. కలియుగంలో ధర్మాన్ని ధనముతో కొనెదరు. అంటే ఈ విశ్వవసునామ సంవత్సరంలో బంగారము అనేది కంటికి కనిపించకుండా మాయమైపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బంగారం ధరలు దగ్గర దగ్గర తొమ్మిది వేలకు వెళ్ళిపోయాయండి. మనకు రెండేళ్ల క్రితము నాలుగు వేలు ఐదు వేలు ఒక గ్రామ్ బంగారం ఉండింది. ఇప్పుడు తొమ్మిది వేల వరకు వెళ్ళిపోయింది. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో బంగారం విపరీతంగా పెరిగిపోయి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బంగారు నగలు ఎవరూ చేయించలేక పేదవాళ్ళందరూ కూడా ఇత్తడి నగల్ని చేయించుకుంటారు. దీని గురించి కూడా బ్రహ్మంగారు ఏనాడో చెప్పి ఉన్నారు.
ధర్మాన్ని న్యాయాన్ని ధనముతో కొంటారు అంటే ఇప్పుడు చూడండి, కోర్టుల్లో లాయర్లని జడ్జుల్ని ధనమిచ్చి కొనేస్తూ ఉన్నారు కదా. న్యాయాన్ని ధర్మాన్ని కొనడం అంటే అదన్నమాట. జనని జనకులు తనయులను చూసి భయభ్రాంతులయ్యారు. పిననాటనే వృద్ధాప్యం వచ్చేనయా. తల్లిదండ్రులు వాళ్ళ కడుపులో పుట్టినటువంటి బిడ్డలను చూసి భయపడతారంట. ఇప్పుడు చూడండి, పిల్లల్ని మనం గట్టిగా మాట్లాడడానికి లేదు, కొట్టడానికి లేదు, మేము చనిపోతామని చిన్నపిల్లలే తల్లిదండ్రుల్ని బెదిరిస్తూ ఉన్నారు. మేము ఆత్మహత్య చేసుకుంటామని బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి తల్లిదండ్రులే భయపడుతూ ఉన్నారు. అంతేకాదు, చిన్నతనంలోనే వృద్ధాప్యం వస్తుంది అంటే చిన్నప్పుడే చాలామందికి వెంట్రుకలు తెల్లగా అయిపోవడము, కళ్ళు కనిపించకుండా అయిపోవడము, ఇలా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదండి, ఇది కూడా జరుగుతూ ఉంది. అక్రమ సంబంధాలు అధికమయ్యేను, ఒకరి భార్య మరి ఒకరికి స్వంతమయ్యేను, అన్యాయములు అక్రములు దారి దోపిడీలు విపరీతంగా పెరిగిపోయి భగవంతుడి సొమ్మును అపహరించేటువంటి వారు పెరిగిపోదురు. అంటే చూడండి, అక్రమ సంబంధాలు అనేవి ఇక రాను రాను విపరీతంగా పెరిగిపోతాయంట. ఒకరి భార్య మరి ఒకరికి సొంతమవుతుంది అని కూడా బ్రహ్మంగారు ఏనాడు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. దారి దోపిడీలు, దొంగతనాలు, హత్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మనం టీవీ ఆన్ చేయాలంటే భయం, ఏ క్షణంలో ఏ వార్త వినాల్సి వస్తుందో అని చెప్పి. అంతేకాదు, దేవుడి ద్రవ్యాన్ని కూడా అపహరించేటువంటి దౌర్భాగ్యులు విపరీతంగా పెరిగిపోతారంట ఈ కలియుగంలో ఐదు వేల సంవత్సరాల తర్వాత. ఇప్పుడు చూస్తూ ఉంటే దేవాలయంలో ఎన్నో హుండీలను తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడి కిరీటాలను, నగల్ని కూడా దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. పంది కడుపున ఏనుగు పిల్ల పుట్టేను, మేకపోతు ఒకటి ఐదు తలలతో జన్మించేను, రక్తపు వాన కురిసేను, పట్టపగలే చుక్కలు కనిపించేను అని చెప్పి ఉన్నారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుందంట, ఇంకా జరిగినట్లు లేదు. అదేవిధంగా మేకకు ఐదు తలలు ఉంటాయంట, ఆరేండ్ల బాలికకు సంతానం కలుగుతుందంట, అంటే ఆరేండ్ల పిల్ల బిడ్డను కంటుందంట. అదేవిధంగా రక్తపు వాన కురుస్తుందంట, పట్టపగలే నక్షత్రాలు కనిపిస్తాయి అని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. తిరుపతిలో తురకలు పూజారులయ్యెదరు, రాతికోడి కూయును, యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేయును, వీరభోగ వసంతరాయుడగనే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను. అంటే తిరుపతిలో మహమ్మదీయులే పూజారులు అవుతారంట. అదే సమయానికి రాతి కోడి అనేది కూస్తుందంట. యాగంటి బసవಣ್ణ అంతకంతకు పెరిగి కలియుగాంతంలో ఎగిరి రంకేస్తాడంట.
అప్పుడు వీరభోగ వసంతరాయుడిగా మన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మళ్ళీ వచ్చి దుష్ట శిక్షణ చేస్తాను, భక్తులను రక్షిస్తాను. ఎవరైతే ధర్మము తప్పకుండా తల్లిదండ్రులను గురువులను సేవిస్తూ పూజిస్తూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ నీతిగా నిజాయితీగా ఉంటారో వాళ్లను రక్షించి పాపాత్ములను శిక్షిస్తానని కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. కాబట్టి చూశారు కదండి. కాబట్టి మనం ఎప్పుడూ ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉంటే మనకు ఎటువంటి భయము కూడా లేదు. భగవంతుడు సర్వకాల సర్వోస్థలందు మనల్ని రక్షిస్తాడు. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.